మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్ మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. అలాగే మన వీడియోని పూర్తిగా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. Dreamland అడవికి కొత్త సింహం వచ్చింది. అది సొంత అడవి నుండి బయటికి పంపించబడింది. అది ఇక్కడ సత్తా చూపించడానికి వచ్చింది. ఇదే అడవిలో రెండు ఎద్దులు కూడా ఉండేవి. ఒకటి తెల్లది, ఒకటి నల్లది. ఆ రెండు పొద్దున్నుండి సాయంత్రం వరకు కలిసే ఉండేవి. అలాగే ఒకరోజు పెద్ద కొండ దగ్గరికి వెళ్తున్నాయి. కాసేపటి తర్వాత అవి ఒక కుందేలు క్యారెట్ తినడం చూశాయి. అలాగే కొంచెం దూరంలో ఒక చెట్టు వెనకాల నక్క దాక్కొని ఉంది.
తిను కుందేలు, ఎంత తింటావో తిను. ఎప్పుడైతే నీ క్యారెట్ అయిపోతుందో అప్పుడే నువ్వు నాకు ఆహారం అయిపోతావు.
ఈ మాటలు ఆ రెండు ఎద్దులు విన్నాయి. అవి వేగంగా పరిగెడుతూ కుందేలు దగ్గరికి వెళ్ళాయి.
ఇలా చూడు కుందేలా, త్వరగా పారిపో. ఒక నక్క నీపైన దాడి చేయబోతుంది.
ఏంటి, ఏమన్నా? నక్క? నక్క ఎక్కడుంది?
అది ఆ చెట్టు వెనకాలే ఉంది.
ఓరి దేవుడా, అంత పెద్ద నక్క! పరిగెత్తండి!
ఇలా అని ఆ కుందేలు వేగంగా పారిపోతుంది. ఇంకా అప్పుడే నక్క ఆ రెండిటి ముందుకి వచ్చింది.
మీరు చాలా పెద్ద తప్పు చేశారు. చూస్తూ ఉండండి, ఈ పరిణామం మీరు తప్పకుండా అనుభవిస్తారు మీరు.
ఇది జరిగిన వెంటనే అదే సింహం అక్కడికి వెంటనే వచ్చింది.
అరే వా, ఎంత బలంగా ఉండే ఎద్దులు! ఇందులో ఒకరిని చంపినా కూడా మూడు రోజులకు సరిపడా భోజనం లభిస్తుంది.
అలా అని గర్జిస్తూ ఆ రెండిటి వైపుకి పరుగులు తీసింది.
అరే, ఉన్నట్టుండి ఈ సింహం ఎక్కడి నుండి వచ్చింది?
ఆ రెండు భయపడి అక్కడి నుండి పారిపోయాయి. కానీ సింహం వాటికన్నా వేగంగా పరిగెడుతూ వెళ్ళింది. అలా రెండు ఎద్దుల్లో ఒకటి ఇలా అంటుంది.
జాగ్రత్తగా విను, ఇలా మనం పరిగెడుతూ ఉంటే మనలో ఒకరి ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి. మనం దీనికన్నా మన ఇద్దరం కలిసి దాన్ని ఎదుర్కోవడం మంచిది.
అవును, నువ్వు చెప్పింది నిజమే.
అవి రెండు ఆగిపోయాయి. ఆ రెండు ఆగిపోయి సింహం వైపుకు వచ్చాయి.
అరే, వీళ్ళిద్దరికేమన్నా పిచ్చా? పరిగెత్తడం లేదు.
సింహం వాటికి కొంచెం దూరంలో ఆగి ఇలా అంటుంది.
అరే పారిపోండి, లేదంటే మీ పైన ఖచ్చితంగా దాడి చేస్తాను. చూద్దాము నువ్వేం చేయగలవో.
ఇలా అంటూ ఆ రెండూ కలిసి సింహం వైపు పరుగులు తీశాయి.
ఓరి దేవుడా, వీళ్ళిద్దరూ కలిసి నా పైన ఒకేసారి దాడి చేయబోతున్నారు. వీళ్ళు ఒక కొమ్ముతో పొడిస్తే నా పొట్ట పగిలిపోతుంది.
ఇలా అంటూ సింహం అక్కడి నుండి పారిపోయింది. ఇంకా అవి రెండు కూడా ఆగిపోయాయి.
పైవాడికి ధన్యవాదాలు, ఇవాళ మనం బతికిపోయాము. ఒకవేళ పారిపోవడానికి ప్రయత్నించుంటే చనిపోయేవాళ్ళం.
ఇంకా ఆ రెండు కలిసి కొండవైపుకి బయలుదేరాయి. ఇలానే ఎప్పుడూ అవి రెండు కలిసి ఉండేవి. మిగతా జంతువులు కూడా వాళ్ళ స్నేహాన్ని మెచ్చుకుంటూ ఉండేవి. ఒకరోజు పొద్దున్నే నక్క ఒక ఎద్దు ఇంటికి వెళ్ళింది.
ఓయ్, ఇలా చూడు నువ్వు.
అరే నక్కా, నువ్వా? ఎక్కడికెందుకు వచ్చావు?
ఈరోజు నేను ఏదైతే విన్నానో, ఏదైతే తెలుసుకున్నానో అది నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. లేదంటే నువ్వు ముందు ముందు బాధపడతావు. నేనేం చూశానంటే ఆ తెల్ల ఎద్దు వేరే ఆవుతో మాట్లాడుతూ కనిపించింది.
ఒక ఆవుతోనా? ఏ ఆవు?
అరే, ఉదయం నిన్ను కలవక ముందే ఆ ఆవును కలిసి వస్తుంది. నీకెప్పుడు చెప్పలేదా?
లేదే, నాకేమీ చెప్పలేదే. కానీ నీకు ఈ విషయం ముందుగానే తెలిసి ఉంటే, కానీ ఈరోజు ఎందుకు నా దగ్గరకు వచ్చావు?
నాకు ఏ అవసరం ఉంది తన విషయాలు నీ దగ్గర చెప్పడానికి? తను నిన్ను మంచి స్నేహితుడని భావిస్తే నీకు ముందుగానే తను చెప్పేది కదా. కానీ ఈరోజు తను ఒక మాట అన్నాడు, అందుకే నీ దగ్గరికి వచ్చాను.
ఏమన్నాడు తను?
ఆ ఆవు అడుగుతుంది, నీకు నేను తప్ప ఇంకెవరైనా స్నేహితులు ఉన్నారా అని. అవును ఉన్నాడు, తను ఒక ఎత్తు. అప్పుడు తను నీ స్నేహితుడికి నన్ను పరిచయం చెయ్యి అనింది. తను అప్పుడు ఏమన్నాడో తెలుసా?
ఆ, ఏమన్నాడు ఏమన్నాడో చెప్పు.
ఆ ఎద్దు చాలా నల్లగా ఉంటుంది, అచ్చం చీకటిలాగా. ఒకసారి ఎవరైనా చూస్తే మళ్ళీ చూడాలనిపించదట. నేనేదో తప్పనిసరి పరిస్థితిలో తనతో ఉన్నాను. లేదంటే ఒకవేళ కుదిరితే రోజంతా నీతోనే గడిపేదాన్ని. కానీ రోజు నువ్వు పొద్దున్నే మాత్రమే మేయడానికి వస్తావు కదా.
అంటుంది నక్క.
ఏంటి, నా గురించి అలా అనిందా? ఇప్పుడు అర్థమైంది తను రోజు ఎందుకు లేటుగా వస్తుందో. నాకస్సలు తెలీదు తను నన్ను ఇలా ద్వేషిస్తాడని.
చెప్పడం వరకే పని. కానీ నువ్వు తనకి నా పేరు చెప్పకు.
పేరు చెప్పాలంటే ముందు తనతో మాట్లాడాలి కదా. ఇకపై తన మొహం కూడా నేను చూడదలుచుకోలేదు.
ఇది కదా సంగతి.
అవును, ఈరోజు నువ్వు నా కళ్ళు తెరిపించావు నక్క. ఈ రోజుటి నుండి తన స్నేహాన్ని తెంచుకుంటున్నాను. కానీ ఇంకా నేను ఎవరితో కలిసి ఉండాలి?
దాని గురించి నువ్వు కంగారు పడకు. నాకు ఒక పెద్ద ఎద్దు తెలుసు. తను కూడా నీలాగా నల్లగా ఉంటుంది. అలాగే తనతో ఎవరు కూడా స్నేహం చేయరు. అలాగే మీరిద్దరూ ఒకరికొకరు మంచి స్నేహితులుగా మారచ్చు.
అలాగే. ఎక్కడ తను? తనకి నువ్వు నన్ను పరిచయం చేస్తావా?
ఇప్పుడు కాదు, తను నిన్ను కలవడానికి సాయంత్రం వస్తాడు. అది అక్కడ కొండలున్నాయి కదా, అది కొండల్లోని నివాసము ఉంటుంది.
సరే అయితే సాయంత్రం నువ్వు తన దగ్గరికి తీసుకుని వెళ్తావా? ఈ రోజంతా ఆ పొగరుబోతు ఎద్దుతో లేకుండా గడిపేస్తాను.
ఈ మాట విని నక్క సంతోషంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది.
నాకు ఆ ఎద్దు నిజస్వరూపం తెలిసి ఉంటే ముందుగానే స్నేహాన్ని వదిలేసేదాన్ని.
ఎందుకో కానీ నక్క ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సాయంత్రం అది ఎద్దు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా అంది.
పద వెళ్దాం, నీకు ఈరోజు కొత్త స్నేహితుణ్ణి పరిచయం చేస్తాను.
సరే, ఇప్పుడే వెళ్దాం. పద పద, ఇప్పుడే వెళ్దాం.
ఎద్దు నక్కతో కలిసి బయలుదేరింది. నక్క తనని కొండవైపు తీసుకొని వెళ్ళింది. ఆ తర్వాత అడవిలో వాటికి ఏం కనిపించిందంటే పెద్ద పెద్ద గడ్డి ఉండడం కనిపించింది.
ఇంకా ఎంత దూరం ఉంది? నేను బాగా అలసిపోయాను.
ఆ దగ్గరికి వచ్చేసాం. అదిగో అక్కడ గృహ ఉందా? ఆ గృహ లోపలే ఉంటాడు తను.
ఏమన్నావు? ఒక ఎద్దు ఈ గృహ లోపల ఉంటుందా? అలా ఎలా సాధ్యమవుతుంది?
ఈ మాట విని నక్క మొహంలో కుట్రతో కూడిన నవ్వు కనపడుతుంది. ఇంకా ఇలా అంది.
బయటికి రా మిత్రమా, ఎద్దు నీ కోసం వచ్చేసింది.
అది వినగానే సింహం లోపల నుండి బయటకు వచ్చింది. ఎద్దును చూసి చాలా సంతోషించింది.
అద్భుతం నక్క, నువ్వు ఇచ్చిండే మాట మీద నిలబడ్డావు.
అవునయ్యా.
ఇదంతా ఏంటి? నువ్వు నన్ను మోసం చేశావు కదా?
అవును, నేను నిన్ను మోసం చేశాను. మీ ఇద్దరి వల్ల నేను ఆ రోజు ఆకలితో ఉండాల్సి వచ్చింది. అందుకే ఈ సింహంతో కలిసి ఈ కుట్ర పన్నాను. ఇంకా నువ్వు నాకు సింహానికి ఆహారంగా మారిపోతావు.
ఈ మాటలు విన్న ఎద్దుకి దిమ్మ తిరిగిపోయింది. సింహం ఎద్దు వైపుకి పరుగులు తీయడం ఎద్దు అక్కడి నుండి చూస్తూ నిలబడి ఉండిపోయింది.
ఏమైంది? చాలా భయం వేస్తుందా? పారిపోవడానికి ధైర్యం సరిపోవడం లేదా?
సింహం ఎద్దు వైపుకి దూకబోతూ ఉండగా ఇంకోవైపు నుండి తెల్ల ఎద్దు వచ్చేసింది. అది సింహాన్ని ఎంత వేగంగా గుద్దిందంటే సింహం వెళ్ళి దూరంగా పడిపోయింది.
ఓరి దేవుడా, చచ్చిపోయాన్రా!
అరే, ఇదెలా సాధ్యమైంది? తెల్ల ఎద్దు, నువ్వెక్కడ ఏం చేస్తున్నావు?
అసలు నువ్వేమనుకున్నావు? నువ్వు ఏం చెప్పినా నేను అది నిజమని నమ్ముతానా?
నాకు నీ మాటల మీద కాస్త కూడా నమ్మకం లేదు. నువ్వు వెళ్ళిపోయిన వెంటనే నేను తెల్లెద్దును కలిశాను. తనకి జరిగింది మొత్తం చెప్పేశాను.
అలా అయితే మరి నాతో కలిసి ఎందుకు వచ్చావు?
మేమిద్దరం తెలుసుకోవాలనుకున్నాం ఇంతటికి నీ ప్లాన్ ఏంటి అని. అందుకే మేము ఈ ఉపాయాన్ని ఆలోచించాము. నేను నీతో కలిసి నువ్వు చెప్పిండే ప్లేస్కి ఖచ్చితంగా నీతో వెళ్తాను అని. ఇక తెల్లెద్దు మన వెనకాలే వస్తుంది అని.
సర్వనాశనం అయిపోయింది ప్లాను.
ఆ రెండు ఎద్దులు కలిసి ఇప్పుడు నక్క వైపుకు పరుగులు తీశాయి. సింహం నక్క అక్కడి నుండి వెళ్ళేంత వరకు ఆ రెండు అస్సలు వదలకుండా తరుముకుంటూ వెళ్ళాయి.
మన ఇద్దరి స్నేహాన్ని ఎవరూ ఏమీ చేయలేరు, అది ఎవరైనా సరే.
ఈ కథలో నీతి: ఎదుటివారి మాటలు విని ఉన్న స్నేహాన్ని వదులుకోకూడదు. మన వీడియో చూశారు కదా, ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.